నేను 2009లో ప్రొద్దుటూరు ఏపీ ఎన్జీఓ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేసి గెలవడం జరిగింది. తదుపరి 2013లో ట్రెజరర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత 2016లో మళ్ళీ ఎలక్షన్స్ ద్వారానే ప్రెసిడెంట్గా పోటీ చేసి మంచి విజయంతో గెలవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు 15 సంవత్సరాలు ఏపీ ఎన్జీఓ సంఘంలో పనిచేస్తూ తాలూకా పరిధిలోని ఉద్యోగుల, ఉపాధ్యాయుల, పెన్షనర్స్ అందరికీ నా చేతనైన సహాయం చేస్తూ మంచి మన్ననలు పొంది ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏపీ ఎన్జిఓ హోంలో జరిగిన రెనోవేషన్ కార్యక్రమాలు చాలా చేసి ఎన్జిఓ హోమ్ని మంచిగా తీర్చిదిద్దడం కూడా జరిగింది. అలాగే పెన్షనర్స్ అసోసియేషన్ సంబంధించి రెండు మూడు సార్లు జరిగిన ఎలక్షన్స్లో కూడా మంచి ప్యానల్ సపోర్ట్ చేసి గెలిపించి వారి ద్వారా విశ్రాంతి ఉద్యోగులు కూడా మంచి సేవలు అందిస్తూ వారు కూడా మంచి పేరు సంపాదించుకోవడం కూడా జరిగింది. తర్వాత హౌస్ బిల్డింగ్ సొసైటీ ఎలక్షన్స్ అయిన ప్రొద్దుటూరు మరియు కడపలో కూడా రెండు సార్లు మేము మా ప్రొద్దుటూరు అసోసియేషన్ తరఫున మంచి సపోర్ట్ ఇవ్వడం వల్ల వారు కూడా గెలిచి చాలా మందికి మంచి సర్వీస్ అందించడం కూడా జరిగింది. అలాగే జిల్లాలోనే నర్సింగ్ అసోసియేషన్ ఎలక్షన్స్లో కూడా రెండు సార్లు కూడా మేము మంచి ఇది చేసి వారికి కూడా మంచి వారిని గెలిపించి వారి ద్వారా కూడా నర్సెస్ ఉద్యోగులందరూ కూడా మంచి సర్వీస్ అందించే అవకాశం కూడా మా ద్వారా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. అలాగే హౌస్ బిల్డింగ్ సొసైటీలో దాదాపు 40 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఈ స్థలాన్ని, భూమిని దాదాపు 248 మందికి 4 సెంట్ల చొప్పున ఇచ్చి రిజిస్టర్ చేయించి వారి మన్ననలు కూడా పొంది ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. నవంబర్ 4వ తారీఖుకి మా కాల పరిమితి అయిపోవడం వలన ఈ కార్యవర్గంలో నుండి నేను నా కుటుంబ సభ్యుల ఒత్తిడి సలహా మేరకు ప్రెసిడెంట్ అధ్యక్ష పదవి నుండి విరమించుకోవడం కూడా జరిగింది. నిన్న జరిగిన ఎలక్షన్స్లో అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారందరికీ నా తరపున శుభాకాంక్షలు. అలాగే ఈ సుదీర్ఘ ప్రయాణంలో సచివాలయ ఉద్యోగులని దాదాపు 900 మందిని మెంబర్స్గా చేర్పించి సంఘాన్ని పటిష్టం చేయడం కూడా జరిగిందని కూడా సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు సచివాలయ ఉద్యోగులలో చాలా మందికి ప్రమోషన్స్ విషయంలో కానీ నోషనల్ ఇంక్రిమెంట్స్ రావడం లేదనేది కూడా చాలా మంది బాధపడుతూ ఉన్నారు. వారందరూ కూడా ప్రస్తుతం మా రాష్ట్ర అధ్యక్షులైన గౌరవనీయులు విద్యాసాగర్ గారు చాలా బలమైన నాయకులు, బలమైన జేఏసీ చైర్మన్ ఉన్నారు కాబట్టి వారి ద్వారా, అలాగే జనరల్ ప్రధాన కార్యదర్శి కూడా రమణ గారి ద్వారా న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగస్తులలో కొంత భాగము ఈ మెడికల్ రియంబర్స్మెంట్స్ అయితేనేమి, జీపీఎఫ్ లోన్స్ అయితేనేమి, ఏపీజీఎల్ లోన్స్ అయితేనేమి, సిపిఎస్ లోన్స్ అయితేనేమి దాదాపు 10,000 రూపాయల వరకు ఇచ్చి ఉంది. దానికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, ఇంకా సరెండర్ రేట్స్ కానీ ఇంకా కొన్ని ప్రమోషన్స్లో కూడా రావాల్సింది కాబట్టి అవన్నీ కూడా మా విద్యాసాగర్ గారి నాయకత్వంలో వస్తాయని కూడా ఆశిస్తున్నాము. చివరిగా మా ఆఫ్థాల్మిక్ ఆఫీసర్స్ అయినటువంటి మా క్యాడర్కి సంబంధించి దాదాపు 38 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా పనిచేస్తూ ఒక్క ప్రమోషన్ కూడా పొందక చాలామంది 20% ఉద్యోగులు రిటైర్ అయిపోయినారు. ఈ ప్రమోషన్ విషయంలో చూసుకున్నట్టయితే మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఉద్యోగికి పూర్తి సర్వీసులో రెండు ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి ఎక్కడ చూసినా అని చెప్తున్నారు. అలాంటిది మాకు ఇంతవరకు ఒక ప్రమోషన్ అనేది లేకపోవడం వల్ల చాలా బాధగా ఉంది. కాబట్టి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు దయ ఉంచి మా ఈ ప్రమోషన్స్ విషయంలో సహాయం చేసి మా క్యాడర్ ప్రమోషన్ కల్పించాలని కోరుకుంటున్నాము. ఈ ప్రమోషన్స్ విషయంలో కూడా మా రాష్ట్ర అధ్యక్షులైన గౌరవనీయులు అలపర్తి విద్యాసాగర్ గారికి మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. వారి ద్వారా కూడా వారు కూడా మాకు హామీ ఇచ్చి ఉన్నారు. మీది నిజమైన కోరిక, ఖచ్చితంగా మా వంతు సహాయం చేస్తామని చెప్పున్నారు. కాబట్టి వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్న జరిగిన ప్రొద్దుటూరు ఏపీఎన్జిఓ అసోసియేషన్లో కొత్త కార్యవర్గాన్ని పూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, దాదాపు ఈ 15 సంవత్సరాలు ప్రొద్దుటూరు ఏపీఎన్జిఓ అసోసియేషన్లో సుదీర్ఘకాలం పనిచేసేదానికి అవకాశం కల్పించినటువంటి ఏపీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మరియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, వారి కార్యవర్గం మరియు ప్రొద్దుటూరు తాలూకాలోని కార్యవర్గం, అలాగే ప్రొద్దుటూరు తాలూకా పరిధిలోని ఉద్యోగుల అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతాభివందనాలు తెలియపరుచుకుంటూ, ఈ ప్రొద్దుటూరు ఏపీఎన్జిఓ సంఘం ప్రస్తుతం 1199 మంది మెంబర్షిప్తో చాలా బలంగా ఉంది. కాబట్టి దీన్ని బాగా ఇలాగే కంటిన్యూ చేయాలని మా ప్రస్తుత కార్యవర్గాన్ని కోరుకుంటూ, వారికి కూడా మంచి సపోర్ట్ ఇవ్వాలని దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.